సిటీస్లో మట్టి దొరకడమే కష్టము, ఇంకా బంకమట్టి ఎలా దొరుకుతుంది? అదేనండి క్లే. కానీ మన దగ్గరున్న ఎలాంటి మట్టితో అయినా బంకమట్టి క్లే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు బంకమట్టిని ఎక్స్ట్రాక్ట్ చేయడానికి ఈ మట్టినంతా ఈ డబ్బాలో వేస్తున్నాము. ఇలా మట్టి ఈ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేశాక దీని నిండా ఫుల్గా వాటర్ నింపేద్దాము. ఇలా కంప్లీట్గా వాటర్తో మిక్స్ అయ్యేటట్టు కలబెడదాము. ఇప్పుడు శాండ్ని మట్టిని సపరేట్ చేద్దాము. చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి కదా శాండ్, సో ఈ ఫిల్టర్ ద్వారా వాటిని సపరేట్ చేద్దాము. పోయినా చూసారు కదా శాండు చిన్న చిన్న స్మాల్ పార్టికల్స్ అంతా ఎలా సపరేట్ అయిపోయాయో. ఇప్పుడు ఈ వాటర్ని ఈ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాము. వాటర్ని కదల్చకుండా అలాగే హాఫ్ అన్ అవర్ ఉంచేద్దాము. సో that మట్టి అంతా కిందకి డౌన్ అయిపోతుంది, వాటర్ అంతా పైన ఉండిపోతుంది. See clearly water is separated from the soil. ఇక్కడ చూసారా, వాటర్ పైన ఉంది, సాయిల్ మొత్తం డౌన్ అయిపోయింది. ఈ వాటర్ని మనం ఫిల్టర్ చేసేసామంటే వావ్, సి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇదే మనకు కావాల్సిన క్లే అన్నమాట. దీన్ని డ్రై చేసుకున్నామంటే ఇలా అవుతుంది. సో దీన్ని మనం మనకు నచ్చినట్టుగా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేసుకోవచ్చు.